మీరు ఎప్పుడూ సంకల్ప బలంతో ఉండాలి. లేనివి తలుచుకుని ఎప్పుడూ బాధపడకండి. మీ దగ్గర ఎంత చిన్నవి ఉన్నా సరే వాటిని తలుచుకుని సంతృప్తి చెందుతూ ఉండండి. అవి ఇచ్చిన దేవుడికి thanks చెప్తూ ఉండాలి. సంతోషంగా సంతృప్తిగా ఉండాలి ఉన్న వాటితో. అలాగే రాత్రి పడుకోపోయే ముందు ఎప్పుడు నిశ్చింతంగా పాజిటివ్ ఎనర్జీతోనే పడుకోవాలి. లేచే ముందు కూడా దృఢ సంకల్పంతో సబ్ కాన్షియస్ని కంట్రోల్లో పెట్టుకుంటూ నేను సంకల్ప సిద్ధి కోసం నేను లేస్తున్నాను, ఏదైనా సాధించాలి అనే తపనతోటి తాపత్రయంతో లేవండి. ఎల్లప్పుడూ సంకల్పాలు మంచి సంకల్పాల కోసం ఆలోచన చేస్తూ ఉండండి. నెగటివ్ ఎనర్జీని కంప్లీట్గా డిలీట్ చేసేయండి. పాజిటివ్ ఎనర్జీని మీ జీవితంలోకి welcome చేయండి. ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా సాధ్యం పడుతుంది. పాజిటివ్ థాట్స్ కానీ పాజిటివ్ ఐడియాస్ కానీ ఎప్పుడూ మీ మనసులో నిండిపోయి ఉండాలి. నెగిటివ్ ఎనర్జీ దానంతా అదే వెళ్ళిపోతుంది. ప్రాక్టీస్ చేయండి, తప్పకుండా వస్తుంది. Best of luck.